నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్ దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మన వేదాలలో మన ధర్మంలో గురువుకున్న స్థానం అది. అందుకే పాతకాలంలో పిల్లలు ఒక వయసుకు రాగానే, అంటే ఒక సిక్స్ ఇయర్స్కి రాగానే వాళ్ళని వేద పాఠశాలలకు పంపించేసి వాళ్ళు మొత్తం విద్యను అభ్యసించేదాకా అక్కడ గురువులు ఎలాంటి కఠినమైన నియమాలు పెట్టినా, ఎలాంటి శిక్షలు విధించినా కిమ్మనకుండా ఊరుకున్నారు. కాబట్టే ఒక మంచి వ్యక్తిగా ఆ చిన్న పిల్లోడి జీవితం ఒక సరైన ధర్మ మార్గంలోకి వచ్చింది. అంటే ఒక రాయిని చక్కటి శిల్పంగా చేయగలిగే శక్తి గురువుకు తప్పకుండా ఉంటుంది. అలాంటిది రాను రాను కార్పొరేట్ కబంధ హస్తాల్లోకి విద్య వెళ్ళిపోయిన తర్వాత, అంటే విద్యాలయాలుగా ఆలయాలుగా ఉన్నంతసేపు విద్యా వ్యవస్థ చాలా బాగుంది. కానీ విద్యను ఆదాయ మార్గాలుగా మలుచుకొని పరాయి దేశాలలోని సంస్కృతిని, డ్రెస్సింగ్ విధానాన్ని, నడవడికను, పోకడను స్కూళ్ళలోకి కాలేజీలలోకి తీసుకువచ్చిన తరువాత టీచర్లన్నా ప్రిన్సిపల్స్ అన్నా విద్య అన్నా ఏమాత్రం విలువ లేకుండా పోయింది. దానికి ఉదాహరణ నేను చూపిస్తా. నిజంగా ఆ ఆ అమ్మాయిని పేరెంట్స్ని పిలిపించడం కాదు, కేసు పెట్టి అరెస్ట్ చేయించాలనిపించింది. ఇప్పుడే ఆ అమ్మాయి అలా ఉంది అని అంటే రేపు ఈ అమ్మాయి వల్ల చాలా సమస్యలు రావచ్చు అనిపించింది. ఫోన్కి ఎంత ఎడిక్ట్ అయిపోయారు పిల్లలు అని చెప్పడానికి నిలువెత్తు నిదర్శనం అనిపించింది. ఫోన్ తీసుకున్నందుకు టీచర్ని చెప్పుతో కొట్టింది. ఇంతకంటే దారుణం ఉంటుందా? ఎక్కడ జరిగింది అనుకుంటున్నారా? రఘు విద్యా సంస్థల్లో ఇది జరిగింది. దీనికి సంబంధించి చెప్పే ముందు నేను ఈ వీడియోని చూపిస్తాను, చూడండి.
దగ్గరికి వచ్చావా చెప్పు దిగిపోతున్నావు.
ఆ బూతులు.
ఒక ఉపాధ్యాయురాల్ని ఒక స్టూడెంట్ చెప్పు తీసుకొని కొట్టడంతో ఆమె తీవ్ర మనస్తాపానికి గురైందట. ఇది తెలుగు రాష్ట్రాల్లో వైరల్గా మారింది. దాంతో ఆ టీచర్కి ఏం చేయాలి అనేది అర్థం కాక తను రాజీనామా పత్రాన్ని సమర్పించిందంట. దానికి సంబంధించి అక్కడున్న టీచర్స్ ఈవెన్ ఆ ప్రిన్సిపాల్తో సహా ఎంత చెప్పినా కూడా అవి వినలేదట. రాజీనామా పత్రాన్ని ఇచ్చిందట. ఇది రఘు విద్యా సంస్థల్లో జరిగింది. ఆ విద్యా సంస్థల చైర్మన్ కూడా ఫ్యాకల్టీతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ విద్యార్థిని తల్లిదండ్రులను ఎవరైతే అమ్మాయి ఉందో వాళ్ళ పేరెంట్స్ని స్కూల్కి రమ్మని చెప్తే ఆ పేరెంట్స్ స్కూల్కి ఇప్పటిదాకా రాలేదట. ఇంకేమొస్తారు, ఇజ్జత్ ఉంటుందా? వాళ్ళ పెంపకం ఏందనేది అర్థమైపోయింది. ఏం చెప్తారు వాళ్ళ పెంపకం గురించి? ఫోన్కు అలవాటు పడ్డ నా కూతుర్ని పట్టించుకోలేదు, అందుకే ఈరోజు బరిదెగించింది, బూతులతో టీచర్ని కూడా తిట్టే స్థితికి వచ్చింది. క్షమించండి అని చెప్పినా కూడా క్షమించరానంత నేరం చేసింది, ఈ నేరానికి ప్రాయశ్చిత్తం మా దగ్గర లేదు అని ఏ ముఖం పెట్టుకొని వస్తారు ఆ టీచర్ పేరెంట్స్? అసలు అమ్మాయిని అడుగుతున్నా, నువ్వు ఓ కుటుంబంతోనే పెరిగావా? ఏంటా బూతులు? ఫోన్ ఇవ్వకుంటే చెప్పుతో కొట్టేంత స్థితికి నువ్వెవరే? నువ్వెవరేనా? నీకు అమ్మ జన్మనిస్తే నీకు జీవితంలో నీ దారి ఎలా మలుచుకోవాలి, నువ్వు ఎలా ఎదగాలి అనేది తెలియజేసేది ఉపాధ్యాయురాలు. చిన్నప్పుడు మా టీచర్ ఒక ఆమె చెప్పేది, ఆ ఒక స్కూల్లోనట ఒక టీచర్ ఇరవై సంవత్సరాల నుంచి నిలబడి పాఠాలు చెప్తూనే ఉంటదట. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చైర్లు తీసేసిండ్రు క్లాస్ రూమ్లలో, నిలబడి పిల్లలందరికీ పాఠాలు చెప్తూనే ఉంటారట. ఆ ఇరవై సంవత్సరాల్లో ఆ స్కూల్ నుంచి బయటికి వెళ్ళిన పిల్లల్లో డాక్టర్స్ ఉన్నారట, ఐఏఎస్లు ఉన్నారట, ఐపీఎస్లు ఉన్నారట, రాజకీయ నాయకులు ఉన్నారట, సైంటిస్టులు ఉన్నారట, గొప్ప గొప్ప జీతాలతో విదేశాలలో సెటిల్ అయిన పిల్లలు కూడా ఉన్నారట. కానీ ఆ టీచర్ మాత్రం అక్కడే ఉంది. అంటే ఈ ప్రపంచంలో అన్ని రంగాలలో మేధావులను తయారు చేయడం ఒక్క టీచర్కే సాధ్యమవుతుంది. అలాంటి టీచర్కి మినిమం విలువ ఇవ్వని ఇలాంటి అమ్మాయిల విషయంలో కొంచెం కూడా ఆలోచించవసరం లేదు. డిబార్ చేసి రెడ్ మార్క్ ఇచ్చి మళ్ళీ ఇంకెక్కడ ఏ కాలేజ్లో అడ్మిట్ అడ్మిట్ చేసుకోకుండా చేసి కేసు పెట్టి పంపించేయాలి. అండ్ ఆ టీచర్కి ఒకటి నేను చెప్పదలుచుకున్నాను, తప్పు చేసింది ఆ అమ్మాయి, శిక్ష అనుభవించాల్సింది ఆ అమ్మాయి, కానీ మీరు రాజీనామా చేయడం సమంజసం కాదు. ఇంకా ఎంతో మంది విద్యార్థులను తయారు చేయగలగాలి మీరు. కానీ ఎవరో ఒక తెలివి తక్కువ మూర్ఖురాలు, నిజంగా నాకు తెలుసు ఆ అమ్మాయి ఫోన్కి ఎడిక్ట్ అయిపోయి అయిపోయి మతిస్థిమితం కోల్పోయినట్టుంది. అలాంటి అమ్మాయి చేసిన పనికి మీరు మీ ఉద్యోగానికి రాజీనామా చేసి వెళ్ళడం కరెక్టా అనేది మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎందుకంటే తప్పు చేసిన వాడికే శిక్ష పడాలి. కానీ మీరు ఏం తప్పు చేశారు? ఆ కాలేజ్లో ఉన్న మిగిలిన పిల్లలంతా ఏం తప్పు చేశారు మీరు రాజీనామా చేసి వెళ్ళిపోవడానికి?
మీరు అక్కడే ఉండాలి. మళ్ళీ మిగిలిన పిల్లల విషయంలో అంతే, ఫోన్ తీసుకొచ్చినా మిగిలిన విషయాల్లో కూడా అంతే బాధ్యతాయుతంగా పనిచేయాలి. అప్పుడే కదా అమ్మో తప్పు చేస్తే మనకు చదువు రాకుండా అధోగతి పాలై తల్లిదండ్రులు సమాజంలో తలెత్తుకోకుండా అయిపోతారు, టీచర్ మాత్రం చాలా బాగుంది అనుకుంటారు. మీరు వెళ్ళిపోయారనుకో ఇంకో టీచర్ మీద కూడా ఇలానే చేస్తారు. ఏ ఒక్కసారి చెప్పు తీసుకొని కొట్టినా చంప మీద కొట్టినా టీచర్ వెళ్ళిపోయింది, మనం హీరోలు అవుతాం అనుకుంటారు. వాళ్ళు హీరోలు కాదు జీరోలు అని చెప్పాలంటే మీరు మీ రాజీనామా పత్రాన్ని వెనక్కి తీసుకొని మళ్ళీ అదే ఆ సంస్థలో పనిచేయాలి. మళ్ళీ చెప్తున్నాను, గురువులను గౌరవిద్దాం, వాళ్ళు మన కోసం చాలా చేస్తారు. కానీ ఈ సంస్కృతి ఎప్పటికీ మంచిది కాదు. ఎక్కడో విదేశీ సంస్కృతిని చూసి ఎలాగో పొట్టి పొట్టి బట్టలు, లక్ష లక్షల ఫీజులు వసూలు చేస్తున్నారు కాబట్టి మేము ఫీజు కడుతున్నాం కాబట్టి మేము చెప్పినట్టు వాళ్ళు వినాలి అనుకుంటే మీ బ్రతుకులు నాశనం అయిపోతాయి. నెక్స్ట్ ఇంకో విషయం కూడా చెప్తా, విద్యను ఆలయాలలో నేర్పించే విద్యాలయాలుగా మాత్రమే ఉంచండి. విద్యాలయాలను విద్యాదాయ మార్గాలుగా మార్చకండి. మారిస్తే పరిస్థితులు ఇలానే ఉంటాయి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.